Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలోని దుబ్బవాడ మున్నూరు కాపు యువజన సంఘం రామ్నగర్ గరుడ సేవ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన కోరుట్ల నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంఘం గరుడ సేవ యూత్ సభ్యులు పూజ్యులు పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావుని శాలువతో సత్కరించి వారి ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం గరుడ సేవ సేన యూత్ సభ్యులు, మహిళ మహిళ మనులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.